హాయ్ అండి, welcome back to Vyshnavi Designers. ఇప్పటిదాకా మనం కాటన్ మెటీరియల్స్ చూసాము, రేయాన్ కాటన్లో 3 పీస్ సెట్స్ చూసాము, పార్టీ వేర్ కలెక్షన్ చూసాము. బట్ కొద్దిగా యూనిక్గా డిఫరెంట్గా డిజిటల్ ప్యాటర్న్లో షిమ్మరిష్ వచ్చి 3 పీస్ ప్యాటర్న్స్ ఒక letest collection మీ ముందు తెచ్చడం జరిగింది వాళ్ళ వైష్ణవి డిజైనర్స్ వాళ్ళు. చాలా క్రేజీగా ఉంది item, completely digital pattern madam. ఎంత క్రేజీ ఉంది ఐటమ్, ప్రతి ఒక్కళ్ళు పిచ్చ ఫ్యాన్స్ అయిపోతారు ఈ ప్యాటర్న్ కి మీరు కనుక పర్చేస్ చేశారంటే. నెక్ పార్ట్ చూడండి, beautiful mirror with thread work వచ్చింది, వండర్ఫుల్ డిజైన్ అన్నమాట. అండ్ dress ఆల్ ఓవర్ కూడా మీకు షిమ్మరిష్ ఫీల్ చాలా బాగుంది, సాఫ్ట్ షిమ్మరిష్ వచ్చింది అనమాట విత్ లైనింగ్ మేడం. ఇది మంచి సమ్మకు లైనింగ్ ఇచ్చేసాడు. Next going to the pant, అసలు ప్యాంట్ చాలా ఫ్లెక్సిబుల్ గా చాలా యూనిక్ గా అండ్ కంఫర్ట్ ప్యాంట్ ఇచ్చాడు. అండ్ దుపట్టాలోకి వెళ్ళిపోదాం. బ్యూటిఫుల్ దుపట్టా ఇచ్చేసాడు విత్ పట్టు షిమ్మరిష్ ప్యాటర్న్ అన్నమాట. చాలా క్రేజీగా ఉంది ఐటమ్, కంప్లీట్లీ డిజిటలైజ్డ్ అన్నమాట. ఇది కూడా వన్ సైడ్ దుపట్టా వస్తుంది, చాలా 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 గ్రాండ్ దుపట్టా వచ్చేసింది. కంప్లీట్లీ మీకు బార్డర్ కూడా చూడండి, టాప్ ఒక డిజైన్ ని బార్డర్ ఇచ్చేసి అండ్ బాటమ్ ప్యాంట్ ని మనకి ఫ్లోరిష్ ఇన్నర్ డిజిటల్ కూడా ఇచ్చాడు. చాలా యూనిక్ గా ఉంది collection. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం, సూపర్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి వావ్ వావ్ చూడండి ఎంత బాగుందో. ప్రతిదీ కూడా నేను మీకు ఫోటో కూడా డిస్ప్లే చేశాను, క్లియర్ గా అబ్జర్వ్ చేయండి, ప్రతిదీ కూడా మీకు క్లియర్ గా అర్థమైంది. ఇది వచ్చేసి మంచి లీఫీ గ్రీన్ మీద, సాప్ గ్రీన్ మీద floral pattern with leafy design అన్నమాట, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పోచంపల్లి ప్యాటర్న్, కలర్ చాలా క్రేజీగా ఉంది, wonderful colour combination with orange and red combination. Next వచ్చేసి బ్యూటిఫుల్ బ్లూ షేడెడ్ బాబా విత్ పింక్ వచ్చింది మేడం, ఎంత బాగుందో చూడండి, వండర్ఫుల్ డిజైన్. అండ్ దీని ప్రైస్ చెప్పలేదు కదా నేను ఇంతకీ, దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం 950 రూపీస్ కి బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ మన వైష్ణవి డిజైన్స్ అవైలబిలిటీ ఉంది. Going to the next colour, మంచి బ్రౌన్ షేడ్, చాలా యూనిక్ గా ఉంది కలర్ కాంబినేషన్. అండ్ దుప్పటా కూడా చాలా క్లాసీగా ఇచ్చాడు. అండ్ దీని అవుట్ఫిట్ వచ్చేసి ఇలా వస్తుంది. రీసేలర్స్ అయితే కాంటాక్ట్ చేయండి, ఇలాంటి collection మీకు మార్కెట్ లో ఎక్కడా దొరకదు. అండ్ మీరు చూడొచ్చు, ఇదిగోండి బండిల్స్ ఆఫ్ బండిల్స్. ఇప్పుడే ఒక బేల్ ఓపెన్ చేసాము, ఒక ఫుల్ బేల్ మన దగ్గర ఉంది item. Next going to the sizes, ఇది వచ్చేసి బ్యూటిఫుల్ పర్పుల్ కలర్. సైజెస్ వచ్చేసి దీంట్లో M, L, XL and XXL. And మీరు అబ్జర్వ్ చేయండి, slim fit pattern, straight cut pattern వచ్చింది ఇది with side cut, slim fit pattern వచ్చింది. చాలా యూనిక్ collection అన్నమాట. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కలర్. వా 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 దుప్పటా అండ్ బాటమ్ మీకు క్లియర్ గా ఫోటోలో డిస్ప్లే చేస్తున్నాను, ఈజీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వండర్ఫుల్ collection. ఇంత బ్యూటిఫుల్ collection ని మీరు గ్రాప్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది మన వాట్సాప్ నెంబర్. ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసేయండి. అండ్ ఇంకో విషయం మర్చిపోవద్దు, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసే ముందు మీకు కావాల్సిన సైజ్ కూడా మెన్షన్ చేయండి. ఎందుకంటే మీరు సైజ్ మెన్షన్ చేయకపోతే మేము మళ్ళీ మిమ్మల్ని సైజ్ ఏ సైజ్ కావాలని అడిగే లోపు మీ వాట్సాప్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆఫ్టర్ 500 మెసేజెస్ మీరు ఉంటారు, మళ్ళీ మీరు పెట్టినా కూడా టైం పడుతుంది. సో మీరు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడే what ever size required కూడా మెన్షన్ చేసేయండి. సో ఈజీగా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం 950 రూపీస్కి మన వైష్ణవి డిజైనర్స్ అవైలబిలిటీలో ఉంది. So don't miss this wonderful collection, grab them fast.